మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Telangana ప్రభుత్వం ప్రారంభించిన రాజీవ్ యువ వికాస్ అనే పథకం అయితే నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించాలని చెప్పి అయితే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం అంటే ఎలా అప్లై చేసుకోవాలి, మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వారు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఏం చేయాలి, అలాగే దరఖాస్తు చేసుకోని వారు ఏం చేయాలనే సందేహం అయితే చాలా మందికి వస్తుంది. ఇప్పుడు ఆ వివరాలను అయితే మనం ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్ కల్లెడ రాజశేఖర్ గారితో అయితే ఉన్నాం. వారిని అడిగి మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, అందరికి నమస్కారం.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్కీమ్ ఉంది కదా, అంటే అప్లై చేసుకున్న వాళ్ళు ఎక్కడ ఇవ్వాలి?
ఈ స్కీము రాజీవ్ యువ వికాసం అనేది ధర్మపురి పట్టణంలో 15 వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు ఆ అప్లై చేసుకున్న ఆన్లైన్ దరఖాస్తు ఫారంను ఫిజికల్ ఫామ్స్ మన మున్సిపల్ ఆఫీస్లో 2 కౌంటర్లు పెట్టినామండి. ఆ కౌంటర్లో ఇవ్వగలరు. ఎవరైతే ఆన్లైన్ చేసుకోలేదో వారు కూడా సంబంధించిన పత్రాలు, Aadhaar card, ration card, driving licence, PAN card అన్ని పట్టుకొని వచ్చి మా కౌంటర్లో ఒక అప్లికేషన్ ఫామ్ మన దగ్గరనే ఉంటుంది. అది ఫిలప్ చేసి మన కౌంటర్లో ఇవ్వగలరు. నమోదు చేసుకొని కానీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఫిలప్ చేసుకొని దాన్ని తర్వాత ఎన్రోల్ చేసుకుంటాం, అంతే సార్.
సార్ అంటే ఇప్పుడు ఇది ఎప్పటి వరకు ఇవ్వచ్చు, అంటే డేట్ ఎప్పటి వరకు ఉంది సార్?
ఇది ఏప్రిల్ 14 వరకు ప్రతిరోజు ఈ రోజు నుంచి వెళ్ళి 10 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ పనిలో వచ్చి ఇవ్వగలరు.
సార్ అంటే కొంతమందికి ఎలా ఫిల్ చేయాలో తెలియదు కదా సార్, అంటే ఇక్కడ వస్తే ఇక్కడికి ఆ అప్లికేషన్స్ అన్ని తీసుకొని వస్తే ఫిల్ చేస్తారా సార్? అంటే ఎట్లా వారికి ఏర్పాటు చేశారా ఏమన్నా?
సంబంధించిన మీ పేపర్స్ పట్టుకొని వస్తే ఆ అప్లికేషన్ ఫామ్ కూడా మన మున్సిపల్లోనే మన కౌంటర్ దగ్గరనే ఉంటుంది. అది మన ఫిలప్ చేయకుంటే మన వాళ్ళే ఫిలప్ చేసి తీసుకుంటాం.
ఎంతమందికి ఈ ధరంపూర్ ఏరియా మొత్తం ఎంతమందికి వస్తుందండి?
ఇప్పుడైతే మనకు అవే విషయాలు ఏం తెలియదు. మనకు జస్ట్ ఇప్పుడు online physical forms, online apply చేసిన physical forms plus manual forms తీసుకొని పెట్టుకోవడం. ఇప్పుడు మన ఏప్రిల్ 14 వరకు తీసుకొని పెట్టుకుంటాం. తర్వాత గవర్నమెంట్ గైడ్లైన్స్ ఎట్లిస్తే ఎప్పుడు ఎంక్వైరీ చేయాలి, నాకు ఏమేమి పద్ధతి ఉంటాయని చేస్తాం.
ఈ స్కీము ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు సార్? ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వారీగా అప్లై చేసుకోవచ్చు సార్ ఈ స్కీమ్?
నిరుద్యోగ యువత అందరూ అప్లై చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఇది ఆఫీస్లో అయితే లాస్ట్ ఏ డేట్ వరకు, అంటే ఇది ఏప్రిల్ 5 వరకు ఉండే?
అవును, పొడిగించారు. ఏప్రిల్ 14 వరకు సాయంత్రం వరకు తీసుకుంటాం, ఆ రోజు వరకు తీసుకుంటాం.
Office timings?
అవునవును, ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు తీసుకుంటాం.